Praise the lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. కొన్ని సత్యాలు మీకు చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడి కృప మీకు అందరికీ తోడే ఉండాలని. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి ఈరోజు కొన్ని విషయాలు దేవుడి మాటలు చక్కగా వినాలి. ఎందుకనక మనం ఏ స్థితిలో ఉన్నా మార్చే దేవుడు. అంశం నీ స్థితిని చూసి మార్చే దేవుడు. మార్పు దేవుడు, నిన్ను మార్చే దేవుడు. నీకు కలిగి ఉన్న గట్టిగా పట్టుకోవాలి. ఎలాగండి? నీ కలిగి ఉన్న దాంట్లోనూ దేవుణ్ణి పట్టుకో. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నిన్ను పట్టుకుని నీ స్థితిని చూసి మార్చే దేవుడు. ఇందులోను బైబిల్లో ఉంది. ఈ సారం చెప్పాలని నేను ఆశిస్తున్నాను. నీ స్థితిని చూసి మార్చే దేవుడు ఎలా మార్చాలి, ఇందులో కుండ్లను మనం ఎలా ఉండాలి, ఏ రకంగా నడవాలి అని ఉంది. రోమా 5:11. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనముకు దేవుని యందునకు అతిశయపడుతున్నాం. మనం దేవుని యందు అతిశయపడుతున్నాం. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. సమాధానం. ఈ మధ్యలోనూ సమాధానం లేక ఎంతమంది కరువైపోతారు. దేవుడి సమాధానం లేక, దేవుడిచ్చిన మరి ఆయన ఇచ్చిన కట్టుకలు పోతారు. మరి ఆయన ఇచ్చిన ఈ మహిమలు పొందుకోలేకపోతున్నారు. కానీ సమాధానంగా ఉండి ఆ సమాధానం దీవించు, సమాధానంగా నడివి ఆయన ప్రకారం ప్రార్థించు. నీకు సమాధానంగా ఉందండి. సమాధానానికి పొంది ఉన్నాము. ఇట్లనగా ఒక మనుషుల ద్వారా పాపమును పాపమును ద్వారా, అంటే పాపమును పాపము ద్వారా మరణ లోకము ఎలాగ ప్రవహించును, అలాగే మనుషులు కూడా పాపము చేసినందున ఆయన అలాగా ప్రాయశ్చిత్తమునకు అందరికీ సంపప్రార్థన చేశాడు. ఒక కనికరించే దేవుడు సంపప్రార్థన చేశాడు. ఒక ప్రాణ త్యాగం చేశాడండి. పాపములకి పాపములు క్షమించేసి ఒక ప్రాణ త్యాగం చేశాడు యేసయ్య. మనం ఏ రకంగా ఉండాలి? ఏ స్థితిలో పడిపోయాము? సమాధానకర్తగా దేవుడి దగ్గర ఉండు. ఆ సమాధానమైన దేవుడు నీకు ఇస్తాడు విశ్వాసంగా. అదే విషయంలో రెండు మాటలకు వెళ్దామండి. రోమా 7 6. ఎప్పుడైతే దేని చేత నిర్భయతీపితి ఉండదేమో దాని విషయంలో చనిపోవారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి కనుక మీరు అక్షరాల సారముగై ప్రాచీన స్థితిలోను గలవారికి గాక ఆత్మసారగా నవస్థితిని గలవారమై సేవ చేస్తున్నాము. ఇప్పుడైతే నిబ్రహ్మగా దానికి చనిపోవాలని ధర్మశాస్త్రం అనుకోవద్దు. ఎందుకనక విడుదల పొందావు కనుక అక్షరాల సారముగా నీకు విడుదలగా నీ స్థితి మార్చేసాడు దేవుడు. మార్చి పాస్థితిగా ఆత్మసారముగా, అంటే ఆత్మస్థితంగా నవయ స్థితిములాగా ఉండాలి, నవసారములాగా ఉండాలి, ఆర్థిక స్థితిములాగా ఉండకూడదు. నువ్వు కుంగిపోయి వేదనతో స్థితిలో ఉండకూడదు, రోదిస్తూ మరి సుందిస్తూ స్థితిలో ఉండకూడదు. ఎలా ఉండాలండి? దేనికి ఉండాలండి? ఆత్మసారముగా. ఎలా అండి? ఆత్మసారముగా నవీన స్థితిలాగా ఉండాలంట. నవమాసములో నడిపించే, జీవితకాంతములో నడిపించే యేసు, నిన్ను ఒక శిరస్సుగా అంగీకరించే యేసు, నీ స్థితిని చూసి మార్చే దేవుడు యేసు. ఆయన మనం ఏ రకంగా ఉండాలి? నిస్సహాయ స్థితిలో కాదు, ఆత్మసారంగా ఉండాలి. ఏమిట్లరా ఫిలిప్పులకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందంట చూడండి. ఫిలిప్పు 4:11 వెళ్తా చూడండి. 4:11, నాకు కొదువు కలిగినందున నేను ఎలాగో చెప్పటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానని ఆ స్థితిలో సంతృప్తి కలిగినట్లా చేర్చుకొని ఉన్నాను. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? బాధలు ఉన్నావు, దుఃఖాలు ఉన్నావు, వేదనలు ఉన్నావు, కుటుంబ వేదన, డబ్బు లేక, లేకపోతే ఆరోగ్యం బాధ, లేదా కుటుంబ బాధ, భర్త మార్పు లేక, భార్య మార్పు లేక, బిడ్డల మార్పు లేక, జాబు లేక, లేకపోతే ఏదో ఒక స్థితి ఉంటుంది. ఆ స్థితి నిన్ను మార్చేసాడు దేవుడు. మార్చి ఎలా మార్చాడండి? నువ్వు ఏ స్థితిలో ఉండాలను ఆ స్థితిలో నేను ఉండని ఎరుగుదును. సంపదన స్థితిలోను అంటే ఉండనే ఎరుగుదును. సంపదన కావాలి, ఆర్థిక సహాయం కావాలి. ఆ సంపదని స్థితిలో ఉంటేనే నీవు ఏ స్థితిలో పడిపో ఆ స్థితిలో నువ్వు దేవుడు లేక తీసాడు. దేవుడు మర్చిపోతావు ఎలాగా? పాపములు పాపములు జీవించేతలాగా? పాపములు జీవిస్తే పాప రోత జీవితాన్ని విడిచిపెట్టేసి అది దూరముగా పెట్టేసి నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే దేవుడి చిత్తం. పరిశుద్ధంగా నివసిస్తే అది దేవుడికి ఇచ్చింది కిరీటం నీకు. ఇలా ఉన్న మన దేవుడి చిత్తం అరవాలి. దేవుని ఎరుగైనట్లుగా కొనసాగినట్లుగా సమాధానకర్తగా దానికి ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నేను మార్చాడు. మార్చినప్పుడు దేవుని ప్రకారం నడవాలి. అప్పుడే దేవుడు నేను ఏం చేస్తాడండి? హెచ్చించగా చేస్తాడు. ఎప్పుడు నీ మనసు తగ్గిందో అప్పుడు హెచ్చించేస్తాడు. నీ మనసు కుదిరి లేక శాంతి సమాధానం లేక ఏమి లేకనే నువ్వు హెచ్చుగా మాట్లాడుకో, నీ జీవితం చేస్తే తగ్గించబడిపోద్ది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి ప్రియమైన అధికారుల.
మరి అనేక బిడ్డలు అక్కడ నీ స్థితిని చూసి మార్చాడు. నీవు కలిగి ఉన్న దాంట్లో పట్టుకున్నావు. నీ స్థితిని చూసి మార్చే దేవుడు. దేవుడి మాట వదలొద్దు. కష్టమైన, సుఖమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా, శోధైనా, ఏదైనా దేవుడు మాత్రం వదలొద్దు. దేవుడు నీ పక్షముగా నీ స్థితి మార్చేసాడు, ఆల్రెడీ మార్చేసాడు. నువ్వు నా సొత్తు, నేను నీ పేరు పిలుస్తున్నాను. పేరు పిలిచాడు. నీ ఏ పేరైనా, నీ ఏ పేరు ఉందో ఆ పేరు పిలుస్తున్నాడు దేవుడు. నువ్వు నా సొత్తు కుమారి, నువ్వు నా సొత్తు కుమారుడా, నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నా, నా కట్టడలను నడువు. సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచేయండి నాయన. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, ఏ స్థితిలో ఉన్న ప్రభు ఆ స్థితిలో మార్చే దేవుడు తండ్రి. నాయన, నీ కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకోమన్నా తండ్రి. నాయన, మా కలిగి ఉన్న స్థితిలో ప్రభా నేను స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నా. మా కలిగి ఉన్నంతట్లో ప్రభా సహాయం ఆశీర్వాదం దింపమని, మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.